ఈ గడిచిన 5 ఏళ్లలో మన గ్రామానికి ఎటువంటి అభివృద్ధి పనులు ఎక్కడ కూడా జరగలేదు. దామరపడుగులో ఎస్టీ కాలనీ, ఎస్సీ కాలనీ తిరిగేటప్పుడు చూశాను, రోడ్డు కన్నా 3 ఎత్తుల హైట్ లో ఈ సౌటి కాలువ నిర్మాణం చేశారు. వర్షం నీళ్ళన్నీ కూడా మళ్ళీ తిరిగి మన ఇంట్లోకి వచ్చే ఆస్కారం ఉంది. అలాంటి ఇంజనీరింగ్, అలాంటి మేధాశక్తి కలిగిన నాయకులు వీళ్ళు. కేవలం పంచాయతీకి 20 లక్షలు వచ్చాయి, ఖర్చు పెట్టేయాలి, వీటి మీద కమిషన్ తీసుకోవాలని చెప్పి తప్ప గ్రామానికి ఏదైనా మంచి చేద్దామని చెప్పి ఆలోచనే లేదు. మీ అందరికీ నేను మాటిస్తున్నా, ఇవాళ తెలుగుదేశం పార్టీ తరఫున కోవూరు నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా ఒక మహిళా అభ్యర్థిని వచ్చింది. మీ మహిళలు అలానే ఇక్కడ ఉన్న అన్నదమ్ములు అందరూ కూడా అక్కకి అండగా నిలబడండి. గ్రామంలో మిగిలిపోయిన అన్ని సమస్యలు చేసుకుందాం. అలానే ఇప్పుడే చూశాను, ఇక్కడ కొంతమంది ఇల్లు కూడా ఉరుస్తున్నాయి. ఏవైతే ఇళ్ల స్థలాలు ఉండి ఇల్లు కట్టుకోవాల్సిన అవసరం ఉంటే వాళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వమే డబ్బిస్తుంది. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు కల్పించి అక్కడ ఇల్లు కట్టించి ఏర్పాటు కూడా చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అలానే ఇక్కడ ప్రధానంగా ఇంకో సమస్య ఉంది. ఇక్కడ చాలా మంది బడికెళ్ళే పిల్లలు ఉన్నారు. వాళ్ళు హైవే మీద వెళ్ళడం కొద్దిగా భయంకరంగా ఉంది, అలానే దూరంగా ఉంది. ఇక్కడ నుంచి ఒక రోడ్డుని హైవే మీదకి కలపమని చెప్పి చాలా మంది అడగడం జరిగింది. ఖచ్చితంగా దాన్ని కూడా ఏర్పాటు చేస్తాము. అలానే గ్రామం హైవే కనెక్ట్ అయింది కాబట్టి రోడ్డు మీద హైవే మీద లైట్లు లేకపోవడం వల్ల చాలా యాక్సిడెంట్స్ ఈ ఆర్ఆర్ నగర్ చుట్టుపక్కలే జరుగుతుంటాయి ఇప్పుడు కూడా. అలానే గ్రామస్తులు కూడా చాలా మంది ఈ రోడ్డు దాటేటప్పుడు చాలా మంది యాక్సిడెంట్ కూడా గురయ్యారు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అక్కడ అవసరమైన లైట్లు కానివ్వండి, గ్రామ అన్ని కూడా చేయడం కానివ్వండి, అలానే మీకు ఈ రోడ్డు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి, గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు చేసుకుందాం. తెలుగుదేశం పార్టీలోనే గతంలో ఆర్ఆర్ నగర్కి అభివృద్ధి పనులు జరిగాయి, సంక్షేమం అందింది. మళ్ళీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా 2024 సంవత్సరంలో గెలిపించుకుందాం. ఆర్ఆర్ నగర్లో జరగాల్సిన అన్ని పనులు చేసుకుందామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ అవకాశం కల్పించినందుకు మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. అందరూ కూడా మర్చిపోవద్దు, ప్రతి ఒక్కరికి 2 ఓట్లు ఉంటాయి. రేపు మే 13వ తేదీ సరిగ్గా 5 రోజులు ఉంది. 5 రోజుల్లో రాబోయే ఎలక్షన్లో మీరందరూ కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఒకటి వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీకి నిలబడుతున్నారు, రెండోది వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు. 2 ఓట్లు కూడా ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించండి. ఖచ్చితంగా గ్రామ సమస్యలతో పాటు నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి సమస్యలు తెలుసుకుంటూ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పరుచుకుందామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ.